హలో ఫ్రెండ్స్, నేను మీ సంజయ్ నాయక్. చాలా మంది కొత్తగా వచ్చినటువంటి భూభారతి పోర్టల్ గురించి అడుగుతా ఉన్నారు. సో ఈ భూభారతి పోర్టల్ ఏంటి, దీనివల్ల మనకు అసలు అడ్వాంటేజెస్ ఏమున్నాయి? సో గతంలో తీసుకుంటే మనకి ధరణి పోర్టల్ అని ఉండేది. సో దానికి దీనికి డిఫరెన్సెస్ ఏమున్నాయి, ఇది రావడం వల్ల పాజిటివిటీ ఎక్కువ ఉందా, నెగిటివిటీ ఎక్కువ ఉందా, ఇది రావడం వల్ల మంచి ఎక్కువ జరుగుతుందా, చెడు జరగడానికి ఎక్కువ స్కోప్ ఉందా, ఇంకా దీంట్లో ఏమన్నా లోపాలు ఉన్నాయా, అండ్ దీంట్లో ఎలాంటి మార్పులు చేస్తున్నారు, సో దీనివల్ల రైతులకి ఎక్కువ శాతం అభివృద్ధి జరగడానికి ఇంకా వాళ్ళకి ట్రాన్స్పరెన్సీగా వాళ్ళ ల్యాండ్కి సంబంధించిన విషయాలలో ఇంకా క్లియరెన్స్ ఏమైనా రాబోతుందా, ఇవన్నీ కూడా డీటెయిల్గా మాట్లాడదాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనకి గతంలో అంటే మనకి 2020 కంటే బిఫోర్ కూడా రెవెన్యూ రికార్డ్స్ కానీ రెవెన్యూ రూల్స్ కానీ చాలా వేరే ఉండే, డిఫరెంట్ ఉండే కొన్ని. తర్వాత తర్వాత ఏమైందంటే అంటే కాలానికి అనుగుణంగా ల్యాండ్లో వచ్చేటువంటి ఇష్యూస్ని బేస్ చేసుకొని, land మీద వచ్చేటువంటి ప్రాబ్లమ్ని బేస్ చేసుకొని గవర్నమెంట్లో రెవెన్యూలో కొన్ని చేంజెస్ తీసుకురావడం జరిగింది. సో అలా చేంజెస్ తీసుకొచ్చిన తర్వాత మనకి ధరణి అనే ఒక పోర్టల్ వచ్చింది. ఆ ధరణి పోర్టల్ రావడం వల్ల ఏంటంటే ల్యాండ్స్ చాలా వరకు డిజిటలైజ్ అవ్వడం, సో మన సర్వే నెంబర్ ఎక్కడుంది, ఏ ఏరియాలో ఉంది, అదేవిధంగా మనకి అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించినది ఏదన్నా చూసుకోవాలంటే కూడా చాలా వరకు ఈజీ ప్రాసెస్ అయిపోయింది. కానీ దాదాపుగా ఇంకా 18 లక్షల మందికి అంటే 18 లక్షల ఎకరాల భూమి ఇంకా ఆన్లైన్ రికార్డులో ఎక్కలేదు. ఎందుకంటే దానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. సో అందుకని చెప్పేసి అవి గత 10 సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లోనే ఉన్నాయి ఇంకా. సో వాటికి ప్రాపర్గా రికార్డ్స్ లేకపోవడం కావచ్చు, ప్రాపర్గా ఇంకేదైనా డీటెయిల్స్ లేకపోవడం కావచ్చు, ఏదైనా ఒకటి మిస్సింగ్ అవ్వడం వల్ల చాలా వరకు ఏంటంటే ఈ 10 సంవత్సరాల నుంచి కూడా చాలామంది ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ 18 లక్షల మంది ఉన్నారు. సో రెవెన్యూలో కూడా ఏంటంటే కొన్ని కొత్త చట్టాలు అవసరం ఉన్నాయి, ఖచ్చితంగా దీంట్లో కొన్ని మార్పులు రావాలి అనే ఒక ఉద్దేశంతోనే 2020లో ఇంకొన్ని చేంజెస్ వచ్చినాయి. ఆ తర్వాత మళ్ళీ ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా తీసుకుంటే మనం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏమన్నారంటే దీంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి, దీంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే ధరణి పోర్టల్లో వచ్చిన మేజర్ ప్రాబ్లం ఏంది, అందరూ చెప్పింది ఏంటంటే ఏదన్నా ఒక ప్రాబ్లం వస్తే డైరెక్ట్ మనం ఆన్లైన్ త్రూ వెళ్ళాలి, అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా లేదా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినా కూడా చాలా టైం పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఏదన్నా ఒక పని మీద మనం వెళ్తే పని తొందరగా అవ్వట్లేదు, ఇదొక ఇష్యూ రావడం వల్ల చాలామంది ఏంటంటే ఇబ్బందులు పడ్డారు. కానీ ఇంకొక అడ్వాంటేజ్ ఏముందంటే కొన్ని పాస్బుక్లు వచ్చినాయి మనకి, ఏదన్నా ఉన్నా కూడా ఆన్లైన్లో చూసుకోవచ్చు అని కొన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ కూడా మేజర్గా కొన్ని ఛాలెంజెస్ రావడం, కొన్ని ఏంటంటే ఇప్పుడు land నా పేరు మీద ఉంది కానీ రీసెంట్గా నేను ఒక 1 year back, 5 years back, 10 years back కొన్నా సరే 20 years back land owner land నేమ్సే ఇంకా డిస్ప్లే అవ్వడము, ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ చాలా వచ్చినాయి అనమాట. సో ఇవేంటంటే చాలామంది రైతులకి ఎఫెక్ట్ అయినాయి, అమ్ముకోలేని పరిస్థితి, టైం కాని టైంలో చాలా ఇబ్బందులు పడ్డారనమాట. సో గవర్నమెంట్ దీన్ని గ్రహించి ఏం చెప్పారంటే మేము వచ్చిన తర్వాత దీన్ని రీప్లేస్ చేస్తాము అని చెప్పడం జరిగింది. సో ఆ రీప్లేస్మెంట్ కూడా రీసెంట్గా మనం తీసుకుంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున కొత్త పోర్టల్ లాంచ్ చేయడం జరిగింది. ఇది ఆల్ ఓవర్ తెలంగాణలో ఇంకా మొత్తం లాంచ్ అవ్వలేదు. జస్ట్ ఇప్పుడు 4 మండలాలు మాత్రమే ఓపెన్ చేయడం జరిగింది. సో అక్కడ చుట్టుపక్కల ఉన్న మండలంలో ఉన్న అన్ని విలేజెస్కి వెళ్ళి అక్కడ మొత్తం డీటెయిల్డ్ రిపోర్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు దీంట్లో ఏమేమి మార్పులు రావాలి, దీంట్లో ఏమేమి ఛాలెంజెస్ వస్తున్నాయి, ఇవి చూసిన తర్వాత దీన్ని ఎక్స్పాన్షన్ చేస్తూ ఆల్ ఓవర్ తెలంగాణ దీన్ని తీసుకెళ్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో దీంట్లో ఉన్న మేజర్ అడ్వాంటేజెస్ మనకి ఏంటి అంటే, ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చింది అంటే కనుక మనం డైరెక్ట్ ఓన్లీ ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టడం, ఇంకా డైరెక్ట్ వెళ్ళి వాళ్ళని కలిసే కొన్ని ఆపర్చునిటీ లేకపోవడం, ప్రాబ్లం తొందరగా సాల్వ్ అవ్వకపోవడం, ఇలాంటి ఛాలెంజెస్ ఉండే. సో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ డైరెక్ట్గా మనకి ఎంఆర్ఓ ఆఫీస్లో కావచ్చు లేదా కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే మనకు వర్క్ తొందరగా అయిపోయే విధంగా, మనకేమన్నా కరెక్షన్స్ ఉన్నా, ఇంకేమైనా ఛాలెంజెస్ వచ్చినా, ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా అక్కడ మనం అప్రోచ్ అవ్వగలిగితే వాళ్ళు తొందరగా దాన్ని సాల్వ్ చేసే విధంగా డిజిటల్లో కానీ మన పాస్బుక్లో కానివ్వండి, ఏదైనా నేమ్ కరెక్షన్ కానివ్వండి, సర్వే నెంబర్ కరెక్షన్ కానివ్వండి, ఇవన్నీ అయిపోయే విధంగా. అండ్ ఇంకోటి ఏంటంటే గతంలో తీసుకుంటే ఏంటంటే మనకి రిజిస్ట్రేషన్ అవ్వగానే ఇమీడియట్లీ మ్యూటేషన్ అయిపోతుండే. సో ఇప్పుడు ఏమైందంటే అట్లా ఇమీడియట్గా మ్యూటేషన్ కాకుండా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆ ల్యాండ్కి సంబంధించిన లేఅవుట్ అనేది మిస్సింగ్ ఉండే. సో ఇది ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే ఊర్లలో మీరు ఎవరినైనా టచ్ చేయండి, ప్రాబ్లం లేని భూములు మీరు వేల మీద లెక్క పెట్టవచ్చు ఒక్కొక్క ఊర్లో. ఎందుకు అంటే land విషయాల్లో చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే హద్దుల దగ్గర ఇంచు భూమి కాడ కూడా కొట్లాటలు వస్తాయి. సో మనం గతంలో కూడా తీసుకుంటే చాలా ఇష్యూస్ అయినాయి, చాలా ఇష్యూలు జరుగుతూ ఉంటాయి. సో హద్దుల కాడ తర్వాత వచ్చేసిందంటే మనకు ఒక లేఅవుట్ మ్యాప్ క్లియర్గా లేకపోవడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక land ఉంది, ఆ land దగ్గర ఒక ల్యాండ్ లార్డ్ ఎవరైతే ఉన్నారో ఓనర్ సిటీలో ఉన్నారనుకోండి, ఓనర్ వచ్చేసి సిటీలో ఉంటున్నాడు, land మాత్రం సిటీ నుంచి ఒక 100 కిలోమీటర్ దూరంలో ఉందనుకోండి. అప్పుడు ఏమవుతుందంటే దానికి ఫెన్సింగ్ ప్రాపర్గా లేకపోయినా, హద్దులు ప్రాపర్గా లేకపోయినా, అప్పుడు ఏమవుతుందంటే చుట్టుపక్కల వాళ్ళు ఏంటంటే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు జరగడం వల్ల చాలా వరకు ఇబ్బందులు అయినాయి. సో ఆ ల్యాండ్కి అటు ఇటు నుంచి జరగడం వల్ల ఏమవుతుందంటే ఆ land అనేది డైమెన్షన్ మిస్ అవుతుంది. సో ప్రతిసారి సర్వే చేయించాలి, సర్వే చేయించినప్పుడల్లా చుట్టుపక్కల వాళ్ళకి మనం నోటీసులు ఇవ్వాలి. ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్. ఇవి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయంటే లిటరల్లీ నేను ఇలాంటివి చాలా ఫేస్ చేసిన నా 8 years of కెరియర్లో రియల్ ఎస్టేట్లో, మరీ ముఖ్యంగా నా పర్సనల్ ల్యాండ్లో కూడా చాలా డీల్స్ ఇట్లాంటివి ఇష్యూస్ చూసినా కాబట్టి చెప్తున్నా. దీంట్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఎవరికి రావు. ఈవెన్ దో నా పర్సనల్ ల్యాండ్కి మోర్ దెన్ 30 times నేను ఇప్పటివరకు సర్వే చేయించిన. ఎందుకంటే చేయించినప్పుడల్లా అటు నుంచి ఒకటి జరుగుతాడు, ఇటు నుంచి ఒకటి జరుగుతారు, ఇక్కడ నా భూమి ఏందంటాడు, ఇక్కడ రోడ్ లేదంటాడు, ఇక్కడ రోడ్ వచ్చిందంటాడు, ఇక్కడికైనా వాటర్ పైప్ వేస్తున్నామంటారు, ఇక్కడికైనా లైన్ వస్తుంది ఎలక్ట్రిసిటీ అంటారు. ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి రైతులకి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఊకే రైతులు తిరగాల్సి వస్తుంది అనమాట. తిరిగి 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 కష్టం. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రైతులకు కూడా విసుగు వచ్చేస్తుంది ఇంకా. సో గవర్నమెంట్ ఆఫీసర్ల మీద కావచ్చు, గవర్నమెంట్ మీద కావచ్చు, అదేవిధంగా land మీద కూడా కొందరు విసుగొచ్చి land అమ్మబడేద్దామని చెప్పి చాలామంది తక్కువ రేట్లో అమ్ముకొని పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి గవర్నమెంట్ కూడా ఏం చేసిందంటే ఇప్పుడు మొత్తం డిజిటలైజ్ తీసుకొద్దాం. అదేవిధంగా ఆధార్ కార్డు ఎట్లయితే ప్రతి మనిషికి ఉంటుందో అట్లా ఒక భూధార్ కార్డు ఇద్దాం మనము. సో ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ల్యాండ్కి సంబంధించిన ఒక కార్డు ఉంటే దానికి సంబంధించిన లేఅవుట్ ఏరియా మొత్తం, దానికి సంబంధించిన మొత్తం గూగుల్ మ్యాప్ మొత్తం అంతా కూడా మనం అప్లోడ్ చేద్దాము. ఎవరైనా సరే ఒక రైతుకి అన్ని రకాలుగా అందుబాటులో ఈజీగా ఉండే విధంగా ఆయన ఎప్పుడు అమ్ముకోవాలన్నా, ఆయన ఎప్పుడైనా ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవాలన్నా హద్దుల విషయంలో పక్క వాళ్ళతో గొడవలు ఉండొద్దు, పక్క వాళ్ళతో ఇబ్బందులు ఉండొద్దు, ఇలాంటి ఒక ఉద్దేశంతో ఈ పోర్టల్ తేవడం జరుగుతుంది. సో దీంట్లో కూడా ఏంటంటే మనకి ఇంకొక అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు మనము. ఏదన్నా సరే అంటే రికార్డ్స్ పరంగా కావచ్చు, ప్రతిదీ కూడా ఈ కస్టమర్లకి అంటే ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనేటప్పుడు కానీ అమ్మేటప్పుడు కానీ ఎలాంటి ఛాలెంజెస్ రాకుండా ఈ ప్రాసెస్ ఈజీ అయిపోయే విధంగా, ఈ టెక్నికల్గా అంత ఈజీ అయిపోతే, ఈ సర్వేలు కానీ క్లియర్గా అయిపోతే, డ్రోన్తో కనుక మనం ఇవన్నీ తీయగలిగితే, షూట్ చేయగలిగితే సో మ్యాపింగ్ చాలా ఈజీ అవుతుంది. అదేవిధంగా రేపటి రోజు ఏంటంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు చుట్టుపక్కల వాళ్ళతో, సో రైతుల సమస్యలు తగ్గుతాయని చెప్పేసి మెయిన్గా ఈ పర్పస్తో తీసుకురావడం జరుగుతుంది. అండ్ రెవెన్యూలో కూడా ఏంటంటే ఇంకా చాలా చేంజెస్, మార్పులు రాబోతున్నాయి. అవి రానున్న రోజులో ఇంకా మొత్తం ఆల్ ఓవర్ తెలంగాణ అయినప్పుడు దాంట్లో ఎలాంటి చేంజెస్ చేస్తున్నారు, ఎలాంటి చేంజెస్ తీసుకురాబోతున్నారు, ఇవన్నీ కూడా అప్డేట్స్ వచ్చిన తర్వాత డెఫినెట్గా మనం దాని మీద కూడా ఒక వీడియో చేద్దాం. సో దీంట్లో కూడా ఏంటంటే ఈ భూభారతి పోర్టల్ టోటల్గా మనకు వచ్చిన తర్వాత మొత్తం ఆల్ ఓవర్ తెలంగాణలో వచ్చిన తర్వాత అంటే ఇండియా మొత్తంలో కూడా తీసుకుంటే ఏ ఒక్క స్టేట్లో కూడా ఇంత ట్రాన్స్పరెన్సీ ఉన్నట్టుగా, ఏ ఒక్క స్టేట్లో కూడా ఇంత క్లియర్గా లేనట్టుగా మన తెలంగాణలో అంత డిజిటలైజ్ చేద్దాం, అంత ప్రాపర్ వేలో తీసుకొద్దామని చెప్పి కూడా గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టింది. సో చాలా మంచి విషయం ఇది. సో ఇది కనుక 100% సక్సెస్ అవ్వగలిగితే ఖచ్చితంగా చాలామంది రైతులకు మంచి జరుగుతుంది, అదేవిధంగా గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది. ఎందుకంటే రైతులకి ఎంత ఈజీగా చేయగలిగితే, రైతులకు ఎంత కంఫర్ట్గా ఉంటే, land విషయంలో ఇబ్బందులు లేకుండా ఎలాంటి ఛాలెంజెస్ రాకుండా ఉంటే రైతులు కూడా హ్యాపీగా ఉంటారు. లేకపోతే ఏంటంటే కొన్నా కానీ అమ్మినా కానీ చాలా చేంజెస్ వస్తాయి, రేపటి రోజు ఇబ్బందులు పడాల్సి వస్తుంది అనమాట. సో గతం నుంచి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి, ఆన్లైన్లో ఎక్కని వాళ్ళకి, వాళ్ళకంతా కూడా క్లియర్గా తీసుకొస్తాము. రేపటి రోజు మీ పేరు ఒకటి ఉండి గతంలో ఉన్న వాళ్ళ పేరే డిస్ప్లే అయినా, ఆ పొజిషన్లో మీరున్నా వేరే వాళ్ళు ఎవరైనా కబ్జా చేసినా ఇలాంటి ఛాలెంజెస్ రాకుండా కట్టడి చేసి ఖచ్చితంగా దీన్ని ఒక సిస్టమేటిక్గా కనుక ఇంప్లిమెంట్ చేస్తే ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది, ప్రతి ఒక్కరికి చాలా బెనిఫిట్ అవుతుంది. కాబట్టి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు, రియల్ ఎస్టేట్లో మీ అగ్రికల్చర్ land కావచ్చు, మీరు plots లో కొనే ముందు కావచ్చు, ఈ డాక్యుమెంటేషన్ పరంగా, ఆర్ఓఆర్ చట్టాల పరంగా, దీంట్లో మనకి పహానీల పరంగా, సో మనకి ఫామ్స్ ఉంటాయి కొన్ని, 1B forms, 2B forms, తర్వాత ఈ మాడ్యూల్స్ కొన్ని ఉన్నాయన్నమాట. సో వీటికి సంబంధించిన ఇంకా రానున్నటువంటి రోజుల్లో వీటి మీద కూడా డీటెయిల్గా వీడియోస్తో మీ ముందుకు వస్తాను. So thank you so much. This is Sanjay Nayak signing off. మీకు రియల్ ఎస్టేట్ పరంగా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఈ ధరణి పోర్టల్ గురించి, భూభారతి పోర్టల్ గురించి మరేమైనా విషయాలు తెలుసుకోవాలన్నా కూడా డైరెక్ట్గా పర్సనల్గా ఈ బ్రదర్ సంజయ్ నాయక్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఫుల్ డీటెయిల్స్ కోసం 9502682042 అనే నెంబర్ కాల్ చేయండి. Thank you so much.